హాయ్ అండి, ఈరోజు నేను మీకు బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ బీరకాయలను తీసుకొని ఇలాగా చెక్కు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు లేక మూడు గ్రీన్ చిల్లీస్ని వేసుకొని అలాగే ఒక ఒకటి లేక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని వేగించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను టూ అవర్స్ ముందుగా శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇలా నానిన శనగపప్పుని ఆనియన్స్లో వేసుకొని వేగించుకోవాలి. ఒకసారి ఇలా బాగా వేగించుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ శనగపప్పు మగ్గడం కోసమని మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, బీరకాయలు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. శనగపప్పు కొద్దిగా మగ్గింది కదండి. మరొక్కసారి బాగా కలుపుకొని దీనిలోని ఒక హాఫ్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని దీనిలో వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇప్పుడే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి బాగా కుక్ అయ్యే వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను మీకు. బీరకాయలో వాటర్ ఉంటుంది కనుక మనం ఎటువంటి వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆ వాటర్తోనే మనకి శనగపప్పు బాగా ఉడికిపోతుందండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం దీనిలోని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నేను కారం వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మరొక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఇలాగ కర్రీ పైకి ఆయిల్ పైకి తేలింది అంటే మీకు కర్రీ రెడీ అయినట్టండి. చూడండి, చూపిస్తున్నాను, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. మరొకసారి బాగా కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. చూడండి, ఆయిల్ అంతా పైకి ఇలా వచ్చింది కనుక మన కర్రీ రెడీ అయినట్టేనండి. ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసుకొని రైస్తో కానీ చపాతీతో కానీ ఎటువంటి దాంతో అయినా సరే తింటే టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి.
మీరు కూడా ట్రై చేసి ఈ కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.